ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల మెరుపుల నిన్నే రమ్మంటినే.
పూర్తిగా చూడండి. అందరికీ చూపించాల్సిన బాధ్యత మీది, అందరికీ చూపించాల్సిన బాధ్యత మీది. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టి పూర్తిగా వీడియో చూసాక కామెంట్ చేయండి. మర్చిపోవడం మర్చిపో.
ఏంట్రా అంత టెన్షన్ పడుతున్నావు నువ్వు?
ఈ ఊళ్ళో ఉన్నాడు రా, బిల్డప్ బాబాయ్ అని.
ఎవడాడు?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు.
ఈసారి జగనన్న టూ పాయింట్
అనవసరమైన బిల్డప్లు ఇవ్వక
కొంచెం వేరుగా కూడా ఉంటుంది.
ప్రజలు ఇంకా వన్ పాయింట్ నుంచి కోలుకోలేకపోతున్నారు స్వామి.
స్ట్రోక్ మీద స్ట్రోక్ అను.
ఇక మొదలెడదామా?
ఈ రోజు కూడా నేను చెప్తా ఉన్నా.
సార్ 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 ఏంటి సార్ అది?
ఓడిపోయాం పర్వాలా,
నీకేం పర్వాలేదురా, వాడికి నాలుగే నచ్చింది.
ప్రతిపక్షంలో కూర్చొని ఉండం అది పర్వాలా.
నేను వెళ్తా.
బావా, ఎన్నాళ్ళు కలిసి బతికే ఇప్పుడు నన్ను కష్టాలు వదిలేసి వెళ్ళిపోతావా?
కలిసి బతికినంత ఈజీ కాదు కలిసి చావటం.
మళ్ళీ రీల్ వెనక్కి తిరిగి మళ్ళీ అదే రోజుకు మళ్ళీ తిరిగి వెళ్ళి.
నేను నీతో ఒక విషయం నిజాయితీగా చెప్పాలనుకుంటున్నా.
ప్లీజ్.
ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నువ్వు చెప్పిన ఒక్క ముచ్చట కూడా నాకు అర్థం కాలే.
రియలీ?
కనీసం ఇలా జరుగుతుందని తెలుసు కదా.
బాబు ఏం పీకారు? ఏం పీకేవు అంటున్నారు చెప్పండి.
ఇప్పుడు ఎలా చెప్తావు అని చెప్తే మళ్ళీ ఆ రోజు వచ్చినప్పుడు
మాకు తెలియదు సార్, మీరు దేశం ముదురు కాబట్టి చెప్పండి, మీరు ముదురు కదా, మీరు అందరు నాకుతుంటారు.
ఇల్లి ఇదే విధంగానే మళ్ళీ చెప్తా.
నమ్ముతారా అన్నా? నమ్ముతారా అన్నా? నమ్ముతారా తల్లి?
ఐదు రూపాయలు పెట్టి ఒక అద్దం కొనుక్కొని చూసుకోవచ్చు కదరా, ఒక అద్దం కొనుక్కొని చూసుకోవచ్చు కదరా.
సిగ్గు లేకుండా మళ్ళీ నవ్వు ఒకటి మొహం.
ఎందుకనంటే రాజకీయాలలో
అందరు ఇక్కడ రండి, కథ చెప్తాడండి రవి, కూర్చో. మొదలు పెట్టు. చెప్పు చెప్పు చెప్పవా, చెప్పమన్నా కదా.
విలువలు విశ్వసనీయత అన్న
ఓహో
పదానికి అర్థం అది.
పాడిన పాటనే పాడాకురా పాసిపల్ల దాసరి అన్నట్లు నువ్వు పాడిన పాటనే
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా అదే విలువలు అదే విశ్వసనీయత అన్న
మిమ్మల్ని నేను బాగు చేయలేనురా.
వైఎస్ఆర్సీపీ మళ్ళీ అఖండ మెజారిటీతో మళ్ళీ గవర్నమెంట్.
అందుకే పదకొండు వచ్చినాయి. ఏందంటే ఇప్పుడు పంచాయతీ.
ఈసారి ఫామ్ చేసినప్పుడు మాత్రం ప్రజలకు
మనది పైకి ఆర్భాటమే. చూడు చూడు, లోన బొక్కల బనియను పైన సిల్కు సొక్క.
పిసుక్కోవడమే.
మనల్ని మళ్ళీ ముప్పై ఏళ్ళు అక్కడే కూర్చోబెట్టే విధంగా కూడా ప్రజలు.
ఓసారి పేసి మైలి.
నీ చేతిలో నా చెట్ట
తాగుతాం. బాటిల్లో ఉన్న నీళ్ళు ఒక్కసారి ఇలా పొడి పడేసినామనంటే భూమిలోకి పడిపోతుంది.
ఇలాంటి సిల్లి ఆలియా సొల్లు డైలాగ్ చెప్పకండి అంకుల్. పట్టుదల అనేది పట్టు పురుగులకు బాగుంటుంది, మనకు కాదు.
కష్టాలు అన్నటివి ఎల్లకాలం ఉండవు.
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా నా కథ గుర్తు తెచ్చుకోండి.
జోక్ భలే ఉండదన్నా, నేను వినే ఆఖరి జోక్ ఇదేనేమా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
చెప్పు
బ్రతుకుతుంది.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏలుతుంది. ఏ కార్యకర్త వెంటికి కూడా పీకలేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా
బుసబుసా పొంగుద్ది, టైం వచ్చినప్పుడు తుస్సుమంట. ఇది మీ బ్లడ్.
ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి.
ఓకే, నువ్వు ఎట్లా చెప్తే అట్లా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఒక్కటే గుర్తుపెట్టుకోండి,
సిగ్గు లేకుండా మళ్ళీ నవ్వు ఒకటి మొహం మీద.
ఈసారి జగనన్న టూ పాయింట్ ఓ కొంచెం వేరుగా కూడా ఉంటుంది.
ప్రజలు ఇంకా వన్ పాయింట్ ఓ నుంచే కోలుకోలేకపోతున్నారు స్వామి.
ఈసారి జగనన్న టూ పాయింట్ ఓ కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది.
గుడి దగ్గర చెవులో పువ్వులు పెట్టుకుని చాలా మంది ఉంటారు, వాళ్ళకి చెప్పుకో.
ఎందుకనంటే జగనన్న వన్ పాయింట్ ఓలో బహుశా కార్యకర్తలకు నేను అంత అంత గొప్పగా బహుశా చేయలేకపోయి ఉండొచ్చేమో. ప్రతి పథకము ప్రతి విషయంలోనూ కూడా మొట్టమొదటిగా ప్రజలే గుర్తుకొచ్చారు. ప్రజలు
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళే.
మంచి చేయడం కోసమే నా టైం కేటాయించా, నా తాపత్రయపడ్డా ప్రతి ప్రతి విషయంలోనూ దానికోసమే అడుగులు వేశా.
ఏంటన్నా అలా నడుస్తున్నావు?
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వెయ్యాలి.
కానీ జగనన్న టూ పాయింట్ ఓకి వచ్చేసరికి మాత్రం చంద్రబాబు నాయుడు కార్యకర్తలకు పెడతా ఉన్న ఇబ్బందులు చూసా.
నాకెరక సార్, అసలు నా లైఫ్ లో అలాంటి కొట్టుడే చూడలేదు. అసలు ఒక మాటలో చెప్పాలంటే,
ఇన్ని మాటలు చెప్పి ఇంకొక మాట ఏంట్రా
అంటే నాటుకో చెప్పాలంటే కుక్కరు కొట్టాడు కొట్టే.
కార్యకర్తలు పడతా ఉన్న అవస్థలు చూసా.
ఏమైందిరా?
కార్యకర్తలు పడతా ఉన్న బాధను గమనించా.
నేను విన్నాను, నేనున్నాను.
వీళ్ళ కోసం గట్టిగా మీ జగనన్న ఉంటాడని సందర్భంగా గట్టిగా చెప్తాను.
అంత సీన్ ఉందంటే
ఇస్తారు కాదండంలా
పట్టు కోట ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
అయితే మూడు నెలలు లోపల వేస్తారు.
వీడికి ఇంకా.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ఓకే బ్రదర్స్, ఒక తల్లి కడుపును పుట్టకపోయినా ఒకే ఆటోలో కలిసి ప్రయాణం చేశాం. ప్రజల వద్దకే పాలనలాగా ప్రజలతోనే ప్రయాణం. డౌట్స్ ఏం పెట్టుకోకండి. మీకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వచ్చేయండి. ఖర్చు లేకుండా కాఫీ తాగుదాం, బిల్లు కట్టకుండా భోంచేద్దాం, సరేనా?
అలాగే.
బయలుదేరనమ్మా, మీకు ఆలస్యం ఎలా ఉంది?
వస్తా.